సార్, వర్కర్స్కి శాలరీ రావడం లేదు సార్ వాళ్ళకి 3 మంత్స్.
ఎవరండి?
అయ్యా, వీళ్ళకే సార్ పాపం.
ఏమైందమ్మా ఇది?
అయిపోయింది సార్ వాళ్ళది.
కాంట్రాక్టరా? మళ్ళీ ఇవ్వాలి కదా 6 మంత్స్.
కొత్త వాళ్ళని పిలుస్తున్నారు సార్ టెండర్స్.
పిలిచి మాట్లాడండి అమ్మా. ఒక 2 మంత్స్ అడ్వాన్స్ అన్న ఇవ్వాల్సిందే కదా.
అది స్టేట్ వైడ్ సార్, అది
సరే, ఒకసారి పిలిపించండి కలెక్టర్ని.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఇంకో చిన్న ఇష్యూ ఉంది సార్ ఇక్కడ. ఎమర్జెన్సీ కేసు ఏమైనా కానీ ఆఫ్టర్ 7 తర్వాత ఏమైనా కానీ గో టు కర్నూలు అంటారు సార్. ఏదైనా కానీ.
ఏ ఎమర్జెన్సీ?
అంటే గైనిక్ పేషెంట్ ఏదైనా కానీ సార్, కొద్ది ఇమీడియట్ ఏమైనా ఉన్నా కానీ 7 o'clock దాటిన తర్వాత చాలా కేసులు కర్నూలుకే పంపిస్తారు సార్ ఇక్కడ.
చాలా మంది ఉన్నారు కదా ఇక్కడ.
ఇప్పుడు ఉన్నారు సార్, ఇట్లా కేసులు చాలా జరిగినాయి.
అంటే వాళ్ళ కేసు హై రిస్క్ ఏదైనా ఉందా?
మామూలు కేసులు వచ్చినా కూడా
హై రిస్క్ ఏం లేదు సార్, నార్మల్ కేసులు సార్. ఇక్కడ లేదంటే కర్నూలు కంటే ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో పోయి నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి సార్. అయినా కూడా అట్లా
40,000, 50,000.
7 తర్వాత షిఫ్ట్ ఉంటుంది కదా మనకు.
సార్, డాక్టర్స్ ఉంటారు సార్. బిఐహెచ్ అట్లాంటి ప్రాబ్లం ఉన్నవి మోస్ట్లీ చెప్తాం సార్.
మీరు ఒక పని చేయండి, 7 o'clock.
కొంతమంది థర్డ్ గ్రావిడ అంటారు అనుకోండి సార్, వాళ్ళు ట్యూబెక్టమీ కూడా ఎందుకు చేసుకోవాలని ఒకటేసారి సిజేరియన్ అడుగుతారు. కొంతమంది అంబులెన్స్ సర్వీసెస్ గవర్నమెంట్ హాస్పిటల్స్కి అయితే వస్తాయని అంబులెన్స్లో వస్తారు, వాళ్ళు ప్రైవేట్గా వెళ్ళే వాళ్ళు అట్లా వెళ్తారు. కొన్నిటికి రెఫరల్. ఇప్పుడు ఇప్పటిదాకా ఓటీ రన్ అవుతా ఉంది. తర్వాత మన 50 బెడెడ్ హాస్పిటల్
ఒక 2 months back కూడా ఒక మేజర్ ఇష్యూ ఏంటంటే సార్, ఇక్కడ at a time same OT hospitals work in ప్రోగ్రెస్లో పెట్టారు సార్. అట్లా దాదాపు 30 డేస్ వరకు ఇక్కడ ఏ ఒక్క ఇది జరగలేదు సార్.
renovation, OT renovation sir, OT renovation
రెండు at a time sir, at a time రెండు.
కొన్ని ప్రాణాలు కూడా పోయినాయి సార్.
అప్పుడు జరగలేదు ఇప్పుడు జరుగుతున్నాయి సార్.
ఇప్పుడు అప్పుడు ఇప్పుడు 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 అప్పుడు ప్రాబ్లం
స్వాబ్ రిపోర్ట్ పాజిటివ్ వచ్చేదాకా చేయకూడదు సార్.
ఇది ఆటో ఒకసారి
మెయిన్ వర్క్ చేస్తున్న సార్.
ఎవరు ఆఫీస్ ఇది?
ఫండ్స్ లేవని ఆ పక్క అంతా కూడా మొత్తం అంతా పడిపోతుంది. బడ్జెట్ లేదు.
పిలిచి మాట్లాడండి, రమ్మని చెప్పండి, నేను మాట్లాడుతున్నాను.
దీనికి ఉన్న ఇస్కాన్లు లక్ష
అప్టాప్లో ఎంట్రీ అయినారా మీరు?
లేదు సార్, అది స్టేట్ వైడ్ ప్రాబ్లం ఉంది సార్.
ఇంకా ఓపెన్ కాలేదు సైట్.
అవును సార్,
సైట్ ఓపెన్ అయిన తర్వాత వీళ్ళకి శాంక్షన్ పోస్ట్ ఉన్నదా?
ఉంది సార్.
శాంక్షన్ పోస్ట్
శాంక్షన్ అంటే అవుట్ సోర్సింగ్ సార్. ప్రీవియస్ ఇచ్చే శాంక్షన్ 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 ఓపెన్ అవ్వలేదు సార్.
అదేనమ్మా, శాంక్షన్ పోస్ట్ అవుట్ సోర్సింగ్ కూడా శాంక్షన్ పోస్ట్లోనే చేయాలి కదా. ఓన్లీ అది పోర్టల్ ఓపెన్ అయితే అప్లోడ్ చేయాలి అంతేనా? అప్రూవ్ అయిపోయిందా?
ఇంకా లేదు సార్, అది
మాన్యువల్ అప్రూవల్ అయిందా అంటున్నా.
మాన్యువల్ కూడా అవ్వలేదు సార్.
ఎందుకు?
స్టేట్ వైడ్ చెప్పారు సార్, ఏదో ఇష్యూ అయింది.
మళ్ళీ పుటప్ చేయండి, చూస్తాను, చెప్తాను. 10 బెడ్స్
అయిపోయింది.
ఇది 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 ఇది
Side side.
నాకు అర్థమైంది. యూనిట్ you divide unit అని కాకుండా, సో అప్రాక్సిమేట్గా వర్క్లోడ్ ఎంత ఉంది, వార్డు డివైడ్ చేసుకొని ఎంతమంది, ఎంత మ్యాన్ పవర్ కావాలి, స్టాఫ్ ఎంతమంది కావాలి, ఎంఓలు ఎంతమంది కావాలి అని చెప్పి రాసి ఒక జీవో లెటర్ పంపించండి. రేపు తీసుకురండి లెటర్. సో ఇట్లా మేము ఆల్రెడీ అడ్జస్ట్ చేసాం డిస్ట్రిక్ట్ లెవెల్లో ఎయిట్ మెంబర్స్ని, అట్లా ఎంతమంది కావాలి. ప్రిపేర్ లెటర్ అంటే లెటరే కదా. సో ఏం చేస్తున్నారు? సంథింగ్ డన్ కదా.
కొత్త బిల్డింగ్ ఆక్యుపై చేయడానికి.
హ్యూమన్ రిసోర్స్ వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళండి.
సార్, ఇది సెకండ్ కింద ఫస్ట్, సెకండ్ సిజేరియన్.
ఇప్పుడు అక్కర్లేదు.
సెకండ్ డే తర్వాత కొంచెం మానిటరింగ్ అంత అవసరం లేదు.
సో ఇవన్నీ ఇవన్నీ కూడా నార్మల్ డెలివరీ
ఇవంతా నార్మల్ సిజేరియన్. ఇది 7 డేస్ ఉంటారు కాబట్టి 2 days 2 days కింద రాస్తారు sir.
సరే, 7 days after delivery they shifting here.
Thursday నుంచి.
అయితే ఇక్కడ అంటే based on this condition I think 20 20 సరిపోదు. అంటే ఒక రోకి అట్లీస్ట్ ఒక నర్సింగ్ వేసుకున్న 60 బెడ్స్కి per shift it required more than. So ఇప్పుడు వాట్ మీరు రాసారా? లెటర్ పెట్టారా వాళ్ళకి? ఏమని పెట్టారు?
హెచ్డియు తీసేసిన తర్వాత చాలా ఇబ్బందిగా ఉంది. కనీసం ఒక 20 మెంబర్స్ మేనేజ్ చేయమని.
ఎట్లా ఎట్లా అవుట్ సోర్సింగ్ చేయొచ్చా?
అది చెప్పలేదు సార్. సార్ నేను కనుక్కొని చెప్తాను.
నేను మాట్లాడాలా? నివాస్ గారితో మాట్లాడతారా? మాట్లాడాలా?
పోటీ సార్.
Tanvi Organic Mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, Herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.
Mangala jewellers వారి 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ సందర్భంగా దివాళీ మెగా బంపర్ ఆఫర్. మా దగ్గర అన్ని రకములైన 916 KDM BIS hallmark బంగారు ఆభరణాలు, వడ్డానాలు, గాజులు, లాంగ్ హారాలు, నెక్లెస్లు, చోక్కర్లు, చైన్లు, బ్రేస్లెట్లు, నల్లపూస దండలు, ఉంగరాలు, కమ్మలు, జుమ్కీలు వంటి ఆభరణాలు కేవలం 6 నుండి 10% తరుగు మాత్రమే. 916 KDM BIS hallmark ఆభరణాల కూలీలు, రాళ్ల ఛార్జీలు లేకుండా పొందే సువర్ణ అవకాశం. ప్రత్యేక కౌంటర్ నందు లైట్ వెయిట్ జ్యువెలరీ కలెక్షన్, వెండిలో అన్ని కలెక్షన్స్ దొరుకును. మా దగ్గర వెండి వస్తువులో కలశం, ప్లేట్, దీపం, చెంబు, లెగ్ చైన్స్, విగ్రహాలు మొదలగు అన్ని వస్తువులు వెండిలో దొరుకును. మంగళ గోల్డ్ పర్చేస్ ప్లాన్ స్కీమ్ లో సభ్యులుగా చేరండి. ఒక నెల బోనస్ ఉచితంగా పొందండి. స్కీమ్ కాల పరిమితి ముగిసిన తరువాత మీరు కోరిన, మీకు నచ్చిన 916 KDM hallmark temple collection లేదా బ్రైడల్ కలెక్షన్ మొదలగు బంగారు ఆభరణాలను కొనుగోలు చేసుకోవచ్చు. ప్రతి ఆదివారం షాప్ ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు తెరవబడును. Mangala Jewellers, Old Post Office Road, One Town Police Station, Sharaf Bazar, Adoni, Kurnool district.